తెనాలి రామకృష్ణ కథలు సోమరి పని. సభలో కొలువుదీరిన శ్రీకృష్ణదేవరాయలు దగ్గరికి ఒక జంట వచ్చింది. వినయంగా నమస్కరించి, అయ్యా, మాకు ఒక్కగానొక్క కొడుకు. వాడి పేరు పాండయ్య. యుక్త వయసు కూడా వచ్చింది. ఇప్పటికీ మా కష్టంతోనే వాణ్ణి పో పోషించాల్సి వస్తోంది. ఏ పనికి వెళ్ళమన్నా వెళ్ళడు. బజార్ల వెంట తిరుగుతూ కాలం గడుపుతున్నాడు. వాడి తోటి వాళ్ళంతా ఏదో ఒక పని చేసి తల్లిదండ్రులను పోషిస్తున్నారు. వాడికి మీరే బుద్ధి చెప్పి దారిలో పెట్టాలి అని వేడుకున్నారు. శ్రీకృష్ణదేవరాయలు భటులకు సైగ చేశారు. అది అర్థం చేసుకున్న భటులు పాండయ్యను తీసుకొచ్చారు. ఏంటి పాండయ్య, ఏ పని చేయకుండా కాలక్షేపం చేస్తే ఎలా? ఏదైనా పని చేయాలి కదా అడిగారు రాయలవారు. అయ్యా, నాదేం తప్పులేదు. నా తల్లిదండ్రులు నన్ను చిన్నప్పట్నుంచి పని చేయనీయకుండా గారాబంగా పెంచారు. ఇప్పుడు చేద్దామనుకున్న పని రాదని ఎవరూ నన్ను పెట్టుకోవడం లేదు చెప్పాడు పాండయ్య. నేను నిన్ను పనిలో పెట్టుకుంటా అని చెప్పి భటులతో వీణ్ణి తీసుకెళ్ళి గుర్రపుశాలలో లద్దె ఎత్తించండి ఆజ్ఞాపించాడు శ్రీకృష్ణదేవరాయలు. భటులు పాండయ్యను తీసుకెళ్లారు. మీకేం భయం లేదు. సోమరితనం పోయి మీవాడు మంచి పనిమంతుడవుతాడు. నిశ్చింతంగా ఇంటికి వెళ్ళండి అభయమిచ్చాడు శ్రీకృష్ణదేవరాయలు. దండం పెట్టి వెళ్ళిపోయారా దంపతులు. తనకు ఎట్టకేలకు పని దొరికినందుకు సంతోషించాడు పాండయ్య. ఆనందంగా గుర్రపుశాలలోకి అడుగెట్టాడు. తీరా చూస్తే అదంతా చిందరవందరగా అసహ్యంగా ఉంది. నేనీ పని చెయ్యను, వెళ్ళిపోతాను అని పేచీ పెట్టాడు. లద్దె ఎత్తి పెంట దిబ్బ మీద పడేసి గుర్రపుశాలను శుభ్రంగా ఉంచుతావో, పని చేయకుండా రోజుకో వంద కొరడా దెబ్బలు తింటావో నీ ఇష్టం, నిర్ణయించుకో. ఇది రాజుగారి ఆజ్ఞ అన్నాడు గుర్రపుశాల కాపలాదారు కాంతయ్య.
లద్దె ఎత్తుతాను. కొరడా దెబ్బలంటేనే భయమేస్తుంది. అసలే గారాబంగా పెరిగాను అని తట్ట తీసుకుని లద్దె ఎత్తటం మొదలుపెట్టాడు పాండయ్య. ఒక గుర్రం దగ్గరకు లద్దె ఎత్తుతంటే అందులో ఒక వరాహ కనిపించింది. చప్పుడు చేయకుండా ఎవరికీ కనిపించకుండా గబాల్న దాన్ని జేబులో వేసుకున్నాడు పాండయ్య. ఇంకేమైనా దొరుకుతాయేమోనని వెతికాడు. కానీ దొరకలేదు. దాన్ని భద్రంగా ఇంటికి తీసుకెళ్ళాడు. తల్లిదండ్రులకు జరిగినదంతా చెప్పి ఆ వరాహ ఇచ్చాడు. పాండయ్య తల్లి దాన్ని దాచిపెట్టింది. మరుసటి రోజు తెల్లవారుజామునే గుర్రపుశాలకు వచ్చి లద్దె ఎత్తుతుంటే మరో వరహ వరాహ కనిపించింది. దాన్ని జేబులో వేసుకుని గుర్రపుశాలంతా శుభ్రం చేశాడు. అక్కడ దొరికే వరాహాల కోసం జ్వరం వచ్చినా నలతగా ఉన్నా పట్టించుకోకుండా క్రమం తప్పకుండా గుర్రపుశాలకు వెళ్ళేవాడు. ఆ వరాహ మరెవరికన్నా దొరుకుతుందో ఏమోనని అందరికంటే ముందే వచ్చి గబగబా పనిచేయసాగాడు. అలా ఒక్కరోజు కూడా పని మానేయకుండా సంవత్సరం పనిచేశాడు. ఆ రోజు పనికెళ్ళిన పాండయ్యతో ఇంక నువ్విక్కడ పనిచేయనవసరం లేదు. ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు గుర్రపుశాల కాపలాదారు కాంతయ్య. పాండయ్య బేర్మన్నాడు. ఇంటికెళ్ళి జరిగిన విషయమంతా చెప్పి వెక్కి వెక్కి ఏడ్చాడు. రాజుగారిని అడుగుదామని ముగ్గురూ సభకు వెళ్ళారు. అయ్యా! మావాడు పనిచేసిన ప్రతిరోజూ గుర్రపుశాలలో ఒక వరాహ దొరికింది. వరాహ కోసం వాడు రోజూ పనికి వెళ్ళాడు. ఈ వరాహాలన్నీ మీ గుర్రపుశాలలో దొరికాయి. కాబట్టి అవన్నీ మీకే చెందాలి. మొదటి రోజే ఇద్దామనుకున్నాను. కానీ మావాడు పనికి అలవాటు కావాలనే తమకు అందజేయలేదు అని మూడు వందల అరవై ఐదు వరహాల వరాహాలను రాయలవారి ముందు పెట్టారు పాండయ్య తల్లిదండ్రులు. రాయలు చిన్నగా నవ్వాడు. తమరి వల్ల మావాడి సోమరితనం పోయింది. పని లేకపోతే పిచ్చివాడైపోతున్నాడు. ఇలా అర్ధాంతరంగా పనిలోంచి తీసేస్తే బాధపడుతున్నాడు. దయచేసి ఏదో ఒక పని ఇప్పించి మా కుటుంబాన్ని ఆదుకోండి అని వినయంగా నమస్కరించారా దంపతులు.
శ్రీకృష్ణదేవరాయలు విలాసంగా నవ్వి, మీ వాడికి వరాహాలు దొరికేలా కాంతయ్య ద్వారా నేనే వాటిని ఏర్పాటు చేశాను. ప్రతిఫలం లేకపోతే ఎవరూ పనిచేయరు. ఆ వరాహాలన్నీ మీవే. పాండయ్య ఇంతకాలం పనిచేసినందుకు ప్రతిఫలం. వాటితో భూమి కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటూ బతకండి. చాలామంది తమకు దొరికిన వస్తువుల గురించి చెప్పరు. కానీ మీరు ఇన్ని బంగారు నాణేలను నా దగ్గరికి తెచ్చారు. మీ నిజాయితీని అభినందిస్తున్నాను అని చెప్పాడు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching friends.